Pelli వీడియో పెట్టిన తర్వాత చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, క్రిస్టియన్ పెళ్లి ఏంటి అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్పి రకరకాలుగా కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు కదా. సో పెళ్లి అనేది అన్ని దగ్గరలో ఒకే విధంగా అయితే చేయరండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సంప్రదాయం అయితే ఉంటది, ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అయితే జరుగుతూ ఉంటది. సో మా సైడ్ అయితే ఈ విధంగా జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే నలుగు పూర్తి అయిపోయిన తర్వాత ప్రతానం వచ్చింది కదండి. ఆ పతానంలో వచ్చేసి అబ్బాయి వాళ్ళు పంపించిన శారీ అయితే ఉంది కదా, ఆ శారీని అయితే అమ్మాయికి అయితే కట్టేసి ఒడిపాల సాంగ్యం అనేది ఒళ్ళో పెట్టేసి ఆ తర్వాత అయితే అమ్మాయిని అయితే రెడీ చేసుకొని ఇప్పుడైతే మేము చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నాము. క్రిస్టియన్ పెళ్లి కాబట్టి చర్చిలో జరుగుతుంది కాబట్టి చర్చికి అయితే వెళ్తున్నాము. అది అర్థం చేసుకోకుండా ఏంటి అలా చేస్తున్నారు, పెళ్లి కూతురికి పూలు పెట్టారు, బొట్టు పెట్టలేదు, పూలు ఎందుకు పెట్టారు అంటున్నారు. మీకు ఒక తెలియని విషయం ఏంటంటే కొన్ని చర్చిల్లో పూలు పెట్టుకుంటారు, కొన్ని చర్చిల్లో పూలు అయితే పెట్టుకోరు. సో వీళ్ళ చర్చిలో ఏంటంటే పూలు పెట్టుకుంటారు. నెక్స్ట్ వీడియోలో పెళ్లి ఏ చర్చిలో జరుగుతుందని చూపిస్తాను. Bye bye.